Hello family, thank you అండి మీ సపోర్ట్కి, ఎంకరేజ్మెంట్కి. అమ్మవారికి చేసిన కాసుల హారం కూడా చాలామంది లైక్ చేశారు, షేర్ చేశారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు నా ఛానల్ని. Thank you. అమ్మవారికి ఇష్టమైన వడ్డాణం కూడా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఎంత పొడుగైన వడ్డాణం కావాలో అంత టేప్ కట్ చేసేసుకుని దానిపైన చకచక కాయిన్స్ అతికిచ్చేసుకుని పైనుంచి మళ్ళీ టేప్ని అంటించేసుకోవాలి. మనకి నచ్చితే రెండు సైడ్స్ లేసులు అతికించుకోవచ్చు. ఆ కాయిన్స్ పైన పసుపు, కుంకుమ, కుందన్స్, గంధము ఎలాగైనా అలంకరించుకోవచ్చు అండి. నేనైతే ఫెవికాల్ తోటి పెద్ద పెద్ద కుందన్స్ అతికిచ్చేసుకున్నాను. ఇలా సైడ్స్కి ఎల్లో కలర్ థ్రెడ్ అతికిచ్చేసాను. అమ్మవారికి పెడితే కూడా చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you family, thank you.